రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్‌మెట్ మండలం అనాజ్‌పూర్ గ్రామంలో స్పటిక రామలింగేశ్వర ఆలయంలో ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా శివపార్వతుల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం నుంచి ఆలయంలో శోభాయాత్రలో ప్రారంభమైన వేడుకలు భక్తుల కోలాహలంతో కలకలలాడాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చండీ హోమం, మహాలక్ష్మి పూజ, రుద్రాభిషేకం, ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక అలంకరణలు నిర్వహించారు. మధ్యాహ్నం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం వైదిక బృందం మంత్రోచ్చారణ నడుమ ఘనంగా జరిగింది. భక్తులు జతగా వచ్చిన దంపతులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించి జీవిత సాఫల్యం కోరుకున్నారు. సాయంత్రం ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ఆలయదాతలు, మహిళలు, యువకులు, కమిటీ సభ్యులు హాజరై విజయవంతం చేశారు. నిర్వాహకులు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించి భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
సేవసాధన స్వహ. ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాపస్తవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణా బ్రహ్మణస్పరాణ సంవన్నోతు సేవసాధన స్వహ. ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనాపస్తవస్తవం బ్రహ్మణా బ్రహ్మణస్పరాణ సంవన్నోతు సేవసా. ఓం శ్రీ మహీం స్వహ. ఓం శ్రీ ఓం శ్రీ గ్లౌం గం గణపతయే. ఎన్నున్నాయి? క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వగణే విశ్వానాయ స్వహ స్వహ. ఓం స్వహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరద క్లీం గ్లౌం గం గణపతయే క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వగణే విశ్వానాయ స్వహ స్వహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వగణే విశ్వానాయ స్వహ స్వహ. సర్వగణే విశ్వానాయ స్వహ స్వహ. గణపతయే స్వహ. ఓం శ్రీం స్వహ. ఓం శ్రీమహీం స్వహ. ఓం శ్రీమహీం క్లీం గ్లౌం గం గణపతయే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. దారాన్ని కాదు బాసింగానికి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం తుండశాదశ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువే లభితా తస్మై దేవా హవిషా విధేమ. బాసింగాన్ని పట్టుకోండి, చేత బాసింగాన్ని పట్టుకోండి, ఒకరు పట్టుకోండి, నాలుగు పెట్టేసి ఇప్పుడు జారిపోకుండా కట్టండి. ధ్రువం ధ్రువే లభితా తస్మై దేవా హవిషా విధేమ. అయం చ బ్రహ్మణస్పతిః. అలంకరణాన్ పరికల్పయామి. ఓం ధ్రువంతే రాజో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశాగ్నిశ రాష్ట్రం ధారయతాం ధ్రువము ధ్రువం ధ్రువే లలితా తస్మై దేవా హవిషా విధేమ. బట్టలు తెచ్చిరా, బట్టలు తీసుకొని బొట్టు పెట్టి స్వామివారి అయ్యవారు ఒకటి అమ్మవారికి పెట్టండి.
ఇదిగో కవర్ ఆ కవర్ తీయది. పరమేశ్వర స్వరూపే వరాయ పార్వతీ నామ్నేం వరార్థినేం కన్యాం. కొంచెం బుట్ట పెట్టండి చేతులు, కొంచెం బుట్ట పెట్టు. అలంకరణాన్ పరికల్పయామి. దగ్గరికి పడితే స్వామివారికి చుట్టూ కింద నుంచి
ఇక్కడ పట్టుకోను.
మాంగళ్యం
దండం పెట్టు.
మాంగళ్యం తంతున నేన లోకరక్షణ జగత్ రక్షణ గ్రామ రక్షణ ఆలయ అభివృద్ధి రక్షణ హేతున కంఠే బధ్నామి శుభకే సహజీవ జగజ్జీవ శరదాం శతం మమ గ్రామానాం మమ సంఘానాం నానా గోత్రాణాం నానా నామధేయానాం వసతి గృహే లక్ష్మీ నివాస గృహే మమ గృహేషు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ కటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం మమ వ్యాపార స్థలేషు స్థిరలక్ష్మి అఖండలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి సన్నిధౌ తవ శుభకర్మణి పార్వతీ పరమేశ్వర అనుగ్రహ కటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి పార్వతీ పరమేశ్వర మాంగళ్య ధారణంచ అహం కరిష్యే. కూర్చున్న వాళ్ళందరూ నమస్కారం చేసుకొని ఆ అయ్యవారికి అమ్మవారికి నిజాయితీబద్ధమైన కోరిక వారికి చెప్పుకోండి. దండం పెట్టి నమస్కారం చేసుకోండి అమ్మవారికి అయ్యవారి. మాంగళ్యం తంతునా అన్ని చప్పట్లు కొట్టారు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ జగత రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభతే తవ జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోస్తు. ఏవ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత శుభ ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉండ్రి ఉండ్రి అట్నే ఉండ్రి ఇక.
ఇది జరగట. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉండ్రి ఉండ్రి అట్నే ఉండ్రి ఇక.
జరిగే నేను పంపిస్తలే, నేను పంపిస్తాలే, మేము పంపిస్తాం, మేము పంపిస్తామండి.
నువ్వు అడుగు, నేను చెప్తా.
అదే ఈరోజు ఈ కళ్యాణ గుడి ఇస్తారు మన ఊరి పేరు
కార్యక్రమం గురించి వార్షికోత్సవం
ఈరోజు
అబ్దుల్లాపూర్‌మెట్ మండలం, ఊరి పేరు చెప్పి
అనాజ్పూర్ గ్రామం, అబ్దుల్లాపూర్‌మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా.
మండలం
అనాజ్పూర్ గ్రామంలో గుడి గుడి శివలింగేశ్వర అది స్ఫటికలింగేశ్వర భక్తాంజనేయ విగ్రహ ప్రతిష్ట సంవత్సరం పూర్తి కావస్తుంది. మొదటి వార్షికోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క దాతలు కానీ, గ్రామ పెద్దలు కానీ, ప్రజలు కానీ, కమిటీ సభ్యులు కానీ అనేక రకంగా మేము పోరాడి ఈ యొక్క గుడిని కట్టడం జరిగింది. కళ్యాణం ఉదయం ఆరు నుంచి అభిషేకాలు, హోమము, కళ్యాణ మహోత్సవం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భక్తులు చాలా అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు. ఇది మా గ్రామానికి ఎంతో మేలు కూర్చ చేకూర్చాలని కోరుతూ ఆ శివుని ప్రార్థిస్తున్నాం.
స్టార్ట్.
గత పద్నాలుగు సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన గుడి గత సంవత్సరం పోయిన సంవత్సరం ఇదే ఇదే డేట్ నాడు విగ్రహ ప్రతిష్టాపన జరగడం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి ఉదయం ఐదున్నర గంటల నుంచి అభిషేకం జరిగినాయి. పద పదిన్నర నుంచి రుద్ర పాశుపత చండీ హోమాలు కూడా జరగడం జరిగింది. ఈ ఊర్లో ఉన్న పశు సంపద, పాడి పశు పంటలు, పాడి పశువులు సంపద అన్ని విధాలుగా గ్రామానికి సకల శుభాలు జరగాలని ఈరోజు స్ఫటిక లింగేశ్వర స్వామిని కళ్యాణం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఎల్లవేళలా ఈ గ్రామానికి, గ్రామంలో ఉన్న ప్రజలకి, ఊర్లో ఉన్న పంట భూములకు సుఖ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ స్ఫటిక లింగేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా స్మరిస్తూ కళ్యాణం పూర్తి చేసుకోవడం జరిగింది. ఎన్ని అన్ని వేళలా ఆ స్ఫటిక లింగేశ్వర స్వామి ఆశీస్సులు అనాజ్పూర్ ప్రజలపైన అందరిపైన కల చేకూర్చు చేకూర్చాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నాం. జరిగింది. గ్రామస్తుల సహకారం, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున కూడా చందాలు ఇవ్వడం జరిగింది. మొత్తానికి పద్నాలుగు సంవత్సరాల తర్వాత కష్టపడి ఎంతో మా కమిటీ పదిహేను మంది సహకారంతో అన్ని వేళల అన్ని సమయాలలో ఒకరికొకరు సహకారం అందించుకుంటూ ముందుకు పోయి ఈ గుడిని నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది.